నమస్తే. మనం సోనీ మహివాల్ ప్రేమ కథ గురించి చెప్పుకున్నాం. ఇది రెండవ భాగం. సోనీ మీద పిచ్చితో మహివాల్ నదిలో దూకాడని చెప్పుకున్నాం. అతని ప్రేమ రుణం ఇంకా ఈ భూమిపై తీరలేదేమో, ఒక పడవవాడు అటుగా వచ్చాడు. మునగనా తేలనా అన్నట్టు నీడల్లో సోనీ సోనీ అని అరుస్తున్న మహివాల్ని పడవలోకి అతి కష్టం మీద లాగేశాడు. ఒడ్డుకు తెచ్చి పడేశాడు. నీళ్లు కక్కించాడు. కాసేపటికి మహివాల్ తేరుకున్నాడు. ఈ లోపల ఊర్లో జనం అక్కడికి చేరుకున్నారు. సోని కూడా వారితో పరుగున వచ్చింది. ప్రాణాలకు తెగించి నదిని ఈదుకుంటూ తన కోసం మహివాల్ రావటం ఆమెను కదిలించి వేసింది. ఆమె కళ్ళు అతని పట్ల ప్రేమతో తడయ్యాయి. అందరూ వెళ్ళిపోయారు. ప్రేమికులిద్దరే ఇప్పుడు ఎదురెదురుగా ఉన్నారు. ఒకటి కళలో నుండి మరొకటి కళ్ళలోకి అనురాగం ప్రవేశిస్తోంది. ఒక్క ఉదాటున వారు పాముల్లా పెనవేసుకుని పోయారు. లోకం విడదీయలేని బంధం అది. ఆ రోజు నుండి వారు రోజు నదీ తీరపు మంటపం వద్ద కలుస్తున్నారు. ప్రతిరోజు రాత్రి శృంగార సుఖాల అంతు చూస్తున్నారు. సోని తన బంగారు దేహాన్ని మహివాల్ అనే తన అనురాగ దైవానికి ప్రసాదంగా అర్పించసాగింది. దానిలో అపరిమిత అలౌకిక ఆనందం తాను పొందుతోంది. ప్రతిరోజు మహివాల్ పశువులను సాయంత్రం దాకా మేపి ఇంటికి తోలేసి తాను నది ఈది సోనీ గ్రామం చేరేవాడు. ఆ రాత్రి సోనీ వచ్చేదాకా వేచి చూచేవాడు. ఆమె వచ్చేలోగా గాలం వేసి పెద్ద చేపలు పట్టేవాడు. ఆమె గజ్జెలు గల్లు గల్లుమంటూ వయ్యారంగా నడుస్తూ అతని పక్కన నిలబడేది వచ్చి. ఆమె తన పక్కన చేరగానే మహివాల్ మంట రాజేసి ఒక ఇనుప తీగకు చేపను గుచ్చి చక్కగా కాల్చేవాడు. ఇద్దరూ ఉసులు ఊసులు చెప్పుకుంటూ భవిష్యత్తు గురించి బాసలు చేసుకుంటూ కాల్చిన చేపను ఒకరికొకరు తినిపించుకుంటూ ముద్దు ముచ్చట్లతో రాత్రంతా రతీ మన్మథులను తమలో ఆవహింపజేసుకునేవాళ్ళు. తనకెంతో ఇష్టమైన ప్రియునితో అలా గడపటం సోనీకి సంతోషంగా అనిపించేది. తమని విడదీసిన ఈ పాడులోకాన్ని ఆమె ద్వేషించేది. లెక్క చేయాల్సినవి ఏమిటి అనేది. రాత్రి అంతా ప్రణయ విలాసాల్లో తేలి తెల్లవార వస్తుండగా సోని ఇల్లు చేరి తన గదిలో వెళ్లి పడుకుని ఉండిపోయేది. వర్షాకాలం కొండల్లో ఎగువ ప్రాంతాల్లో భయంకరంగా వానలు కురుస్తున్నాయి. గ్రామాల్లో వరద వెల్లువెత్తుతోంది. బావుల్లో నీరు పైదాకా వచ్చి మూరుడికే అందుతున్నాయి. పొలాలన్నీ నీటిమయం అయిపోయాయి. జోనా నదిలో నీరు పరవళ్లు తొక్కుతోంది. గట్లు కోస్తూ వరద పారుతోంది. అలాంటి స్థితిలో కూడా మహివాల్ ఒక గాలి గాలి నింపిన తోలు సంచి పొట్ట కింద పెట్టుకుని నదిని ఈడా ఈదాడు. ప్రేమ ఈ లోకంలో దేన్ని లెక్క చేయనీయదు. ఒడ్డుకు చేరిన మహివాల్ వంటి బురదంతా కడుక్కొని ఒక రాతిపై చేరి సోని కోసం ఎదురు చూస్తున్నాడు. అతనిది ఒక ప్రేమ దాహం, ఆమెదొక ప్రేమ మైకం. ఇప్పుడతడు సోనీ వచ్చేలాగా తినటానికి చేపని సిద్ధం చేయాలి. వరదతో వరదతో అంతా బురద, ఒడ్డు నిండా కొట్టుకొచ్చిన ముళ్ళ కంపలు, అప్పుడప్పుడు పాములు. సాధ్యమయ్యే పనిలా తోచటం లేదు. సోనీ అత్తవారింట సరిగా తిండి తినటం లేదు. ఆమెని చూస్తే అర్థమవుతోంది.
అందాల భరిణ చిక్కిపోయి కనపడుతోంది. ఆమె కోసం తినటానికి ఏదన్నా సిద్ధం చేయాలి. ఎంత ఆలోచించినా ఏమీ తోచటం లేదు. ప్రియురాలికి ఏమీ పట్టలేని నిస్సహాయతతో అతను ఉండిపోయాడు. అయితే ఈ స్థితిని అతను భరించలేడు. ఆ గాఢ ప్రేమికుడు వినటానికి భయం వేసే ఒక పనిని అప్పుడు చేశాడు. ఏంటి అది అంటే విందాం. ఇంతలో సోనీ అక్కడికి వచ్చింది. రావటంతోనే మహివాల్తో అన్నది, నేను ఇంటి భోజనమే తినలేకపోతున్నా, నా వాడు పక్కన లేకుండా ఎలా తిన్ను? నువ్వు కూడా అంతే కదా మహి అన్నది. మహివాల్ తల వంచుకుని ఉండిపోయాడు. సోనీకి తినడానికి ఏమీ అమర్చలేకపోయాడు. ఆమె తన సన్నిధిలో మాత్రమే తినాలని భావిస్తోంది. కానీ తను అసమర్థుడైపోయాడు. భూమి బద్దలై తాను అందులో కూరుకుపోతే బావుండు అనే అపరాధ భావన అతన్ని తొలిచేస్తోంది. సోనీ ఆ రాత్రి అతనితో గడిపి వెళ్ళిపోయింది. మరుసటి రాత్రి కూడా వర్షం ఆగలేదు. గాలి జయ్యమంటూ వీస్తోంది. వరద కాస్త పెరిగింది. అలాంటప్పుడు కూడా మహివాల్ యథాప్రకారం ఈ ఒడ్డుకు ఈదుకుంటూ వచ్చాడు. చేపలు ఈరోజు కూడా పట్టలేను అని అతనికి అర్థమైపోయింది. అప్పుడు ఆలోచించి ఒక పని చేశాడు, ఒక ఘోరమైన పని. ఈ లోకాన ఏ ప్రేమికుడు తన ప్రేయసి ఆకలి తీర్చడానికి చేయని పని చేయని పని అది. సోనీ వచ్చింది. ఆమె వచ్చేసరికి మహివాల్ నిప్పు రాజేసి ఉన్నాడు. నిప్పులో తినుబండారం కాలుతూ ఉంది. ఆమె అన్నది, ఈరోజు కూడా ఏన్నో సాధించినట్టే ఉన్నావే తినటానికి, బాగా ఆకలిస్తుందబ్బా, కాలిందా చేప, తినేద్దాం అన్నది. మహివాల్ మౌనంగా ఉన్నాడు. ఇంకెంతసేపు ఇది మెత్తబడదే, ఇంకెంతసేపు చూడాలి, ఇదేం చేప మహివాల్ ఇలా ఉంది అని అడిగింది. మహివాల్ చిలుం తాగుతూ ఆమె వంకే చూస్తున్నాడు. ఆగలేక సోనీ కొద్ది మొక్క వేరు చేసి నోటిలో పెట్టుకుని, ఛీ ఇలా ఉందేంటిది, ఎప్పట్లా లేదే అంటూ యథాలాపంగా మహివాల్ ధోవతి వైపు చూసింది. దాని నిండా రక్తం. బిత్తరపోయింది సోనీ. మాహి ఏమిటిది రక్తం, ఎక్కడ దెబ్బలు తిన్నావు, మొసలి పట్టుకోబోయిందా, అయ్యో నేనేం చెయ్యాలి ఇప్పుడు అంటుండగానే మహివాల్ సోయి కోల్పోయి సోనీ వడిలో ఒరిగిపోయాడు. జరిగిందేమిటంటే సోనీ తాను రోజు ఏదో ఒకటి తింటూ కబుర్లాడుకుంటూ జరుగుతూ వస్తున్నది. నిన్న ఆమెకి ఏమీ పెట్టలేకపోయాడు. ఆమె ఆకలితో వెళ్ళిపోయింది. ఇది మహివాల్ హృదయాన్ని కలిచివేసింది. ఈరోజు కూడా చేప పట్టలేకపోయాడు. అందుకని ప్రియురాలి ఆకలి తీర్చడానికి మహివాల్ చేసిన పిచ్చి పని తన తొడలో కొంత ముక్క కోసి కాల్చి ఆమెకి తినిపించాలని అనుకోవటం. ప్రేమ తీవ్రత ఇలా కూడా చేస్తుందని లోకానికి చెప్పినట్లయింది. కాసేపటికి సోనీ జరిగింది అర్థం చేసుకుంది. ఏడుస్తూ, అయ్యో మాహి మాహి ఎంత పని చేశావు మూర్ఖుడా అంటూ మో మహివాల్ ముఖంపై పెదవులపై ఆగకుండా ముద్దులు పెట్టసాగింది. అతని గాయానికి పైట చింపి కట్టుకట్టింది. అతని వే అతనికి వేడి ఇవ్వటానికి తన దేహాన్ని అతని దేహంతో పెనవేసింది. కాసేపటికి మహివాల్ తేరుకున్నాడు. ఆ రాత్రి ఒకరి కౌగిల్లో ఒకరు ఉండిపోయారు. తెల్లారి అతన్ని అలా విడిచి వెళ్ళటానికి ఆమె మనస్సు అంగీకరించలేదు. కానీ తప్పదు, వెలుగు వచ్చేస్తున్నది. జనం లేచే వేళ అయింది. ఆమె వెళుతూ మహివాల్కి చెప్పింది, ఇలాంటి పిచ్చి పనులు చేయకు మహి, నీకేమన్నా అయితే నేను ఉండగలనా? అసలు ఇక నువ్వు ఈ ఒడ్డుకి ఈదుకుంటూ రానేవద్దు, అసలు నేనే వస్తాను అటువైపుకి.
గాయం మానేదాకా నీటిలో దిగవద్దు అని చెప్పింది. మహివాల్ అలాగే నడుచుకుంటానని ప్రమాణం చేశాడు. అటుగా పోతున్న పడవ ఆపించి దాంట్లో మహివాల్ని ఎక్కించి అవతల ఒడ్డున దింపమని చెప్పింది సోనీ. ఇదంతా అయ్యేసరికి తెల్లారనే తెల్లారింది. నెమ్మదిగా సోనీ ఇల్లు చేరింది. ఇంట్లో అందరూ మేల్కొని ఉన్నారు. అందరూ ఆమె వైపు అనుమాన దృష్టితో కోపంగా చూస్తున్నారు. ఆమె అలాగే తన గదిలోకి వెళ్ళి గడియ పెట్టుకుంది. వీళ్ల చూపుల కన్నా మాహి చేసిన పని వల్ల ఆమె మనసు దుఃఖంతో నిండిపోయింది. కన్నీళ్లు ఆగటం లేదు. తర్వాత ఏం జరిగిందనేది మరొక భాగంలో విందాం. నమస్తే, thank you.